మనమంతా ఒక్కటే, మనందరి సృష్టికర్త ఒక్కడే. సోదరులారా, ఆ సృష్టికర్త యొక్క లక్షణాలను మనం చూద్దాం. మొదటి లక్షణం ఏంటంటే, ఆ సృష్టికర్త పుట్టించేవాడే కాని పుట్టేవాడు కాదు. ఎవరైతే ఈ భూమిపైన ప్రజలు కల్పితపు దేవుళ్ళను కల్పించుకున్నారో వారంతా ఈ భూమిపైన పుట్టినవారే. కానీ సకల లోకాలను సృష్టించిన ఆ సృష్టికర్త జానెడు గర్భంలో పుట్టేవాడు కాదు. ఆయనే పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. రెండవ లక్షణం ఏంటంటే ఆయన ఆకలిని తీర్చేవాడే కానీ ఆహారం అవసరం లేనివాడు. సోదరులారా, మనమంతా గాలి, నీరు, ఆహారంపై ఆధారపడి జీవిస్తున్నాము. ఇవి లేకపోతే మానవ మనుగడే ఉండదు. కాబట్టి మనకు కావలసిన ఆహారాన్ని పైనుంచి వర్షాన్ని కురిపించి పంట పొలాలను పండించి మనకు ఆహారాన్ని ప్రసాదిస్తున్నాడు. ఈ ఏర్పాటు ఎవరైతే చేసి మనకు ఆకలిని తీరుస్తున్నాడో ఆ నిజమైన సృష్టికర్తకు ఈ మన యొక్క పండ్లు ఫలాలు అవసరమే లేదు. ఆయనే తన ఆజ్ఞ ద్వారా ఆకాశం నుంచి తగు మోతాదులో వర్షాన్ని కురిపించి పంటలు పొలాల ద్వారా మనకు ఆహారాన్ని తినిపిస్తున్నాడు. మరి ఆ నిజమైన సృష్టికర్తను ఆకలి కలగని వాడిగా గుర్తించాలి. నిజమైన సృష్టికర్త యొక్క మూడవ లక్ష్యం ఏంటంటే, ఆయన మనకు నిద్రను ప్రసాదించేవాడే కానీ నిద్రించని వాడు. సోదరులారా, మనమంతా నిద్రిస్తాం, మనము అలసిపోతాము. కానీ మహా సృష్టికర్త, ఈ సకల సామ్రాజ్యాన్ని నిర్మించిన ఆ సృష్టికర్త నిద్రించడు, అలసిపోడు. నిజమైన సృష్టికర్త యొక్క నాలుగవ లక్షణం ఏంటంటే, ఆయన సంతానాన్ని ఇచ్చేవాడే కానీ సంతానం లేనివాడు.
ప్రజలు ఎవరినైతే దైవాలుగా భావిస్తున్నారో, ఆరాధిస్తున్నారో వారందరికీ కూడా తల్లిదండ్రులు, భార్య బిడ్డలు కలవారే. కానీ మనల్నందరినీ సృష్టించిన, మానవ జాతినే సృష్టించిన ఆ సృష్టికర్తకు తల్లిదండ్రులు కానీ భార్య బిడ్డలు కానీ లేనివాడు.